రాష్ట్రంలో భూములన్నీ సర్వే చేస్తున్నామని చెప్పి ఆ సర్వేలో విలువైనటువంటి భూముల్ని, వారసత్వంగా తరతరాలు వాళ్ళ అనుభవంలో ఉన్నటువంటి భూముల్ని కొత్త కొత్త విధానాలతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం దోచేస్తా ఉంది. ఈ సమగ్ర భూ సర్వే అని చేస్తా ఉన్నారో దీని ద్వారా లక్ష కోట్ల అవినీతి జరిగింది ఆంధ్రప్రదేశ్ లో.
ఇప్పుడు ఈ రీసర్వే పేరుతో ఎన్ని లక్షల ఎకరాలు మీరు కొట్టేయడానికి చూస్తున్నారో ఖచ్చితంగా చెప్పాల్సిన అవసరం ఉంది. సిబిఐ, ఈడీ కూడా దీని మీద దృష్టి పెట్టి ముందస్తు చర్యలు తీసుకోవాలి.
బాబు తిమింగలంలాగా మింగేస్తా ఉన్నాడు ప్రతిదాన్ని అని చెప్పి. సో భవిష్యత్తులో వీడేంట్రా బాబు జగనన్నలాగా మింగుతున్నాడు అనాలి. ఆ తిమింగలం పేరు మార్చేసి ఆ ప్లేస్ లో జగనన్న గారి పేరు పెడితే బాగుంటుంది.
భూరక్షణ చట్టం, అది భూరక్షణ చట్టం కాదు, భూభక్షణ చట్టం. రేపు రాబోయే రోజుల్లో ఈ చట్టం వస్తే తమ్ముళ్ళు ఇప్పుడే చూస్తున్న విషయాలు కూడా చెప్తాను, మీ ఆస్తులు వీళ్ళు కొట్టేస్తున్నారు. ఈ సర్వే లోపభూయిష్టం, దీని వల్ల లాభం లేదు. మీ భూమి నాదిగానో నా భూమి వేరే వాళ్ళదిగానో, లేకుంటే వాళ్ళకి అవసరమైతే ట్వంటీ టూ ఏ పెట్టి ప్రభుత్వ భూమిని భూములు కొట్టేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ భూరక్షణ చట్టం సమాజానికి చేటు తీస్తుంది. నేను అందుకే హామీ ఇస్తున్నా, ప్రభుత్వం వస్తానే భూరక్షణ చట్టాన్ని ఆపి మీ ఆస్తులు కాపాడే బాధ్యత తెలుగుదేశం పార్టీదని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను.
జాయింట్ ఎల్పిఎంస్ ఇష్యూస్ ఉన్నాయో, ఫిష్ పాండ్.